బలరాముడి భార్య ఎవరో తెలుసా? రేవతి అంటారు. రైవతకుడు అనేటువంటి రాజు కుమార్తె ఎనిమిది అడుగులు పొడుగు ఉంటుంది. ఆ అమ్మాయికి సమస్య ఏమొచ్చింది తెలుసా? పెళ్లి కొడుకు దొరకలేదు. తండ్రి చాలా వ్యధ చెందాడు. అని అమ్మాయిని తీసుకుని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆశ్చర్యం ఏంటో భాగవతంలో ఉంటుంది కథ. గంధర్వులు నాట్యం చేస్తున్నారు, బ్రహ్మదేవుడు సరస్వతీదేవి చూస్తున్నారు. నేను అలా వెళ్ళిపోతే ఎలాగా అని వెనకాల నుంచున్నాడు పాపం. ఆ నాట్య ప్రదర్శన అయ్యాక ఈయన వెళ్ళి, ఇదిగోనండి మా అమ్మాయి పెళ్లి కొడుకు దొరకట్లేదు, ఈ అమ్మాయిని ఎందుకు పుట్టించావు? అలాగా గొప్ప పని చేశావు, మీ అమ్మాయిని నీతో కూడా తీసుకొచ్చావు అన్నాడు. నువ్వు ఇక్కడికి వచ్చాక ఈ గంధర్వనాట్యం ముగిసేలోగా భూమి మీద ఎన్నేళ్ళు గడిచాయో నీకు తెలుసా అన్నాడు. నాకు తెలియదు అన్నాడు. నలభై లక్షల ఏళ్ళు గడిచాయని చెప్పాడు. ఇరవై ఏడు వేల యుగాలు గడిచాయి. ఆ అమ్మాయి వయస్సు భూమి మీద ఉన్నప్పుడు ఎంత ఉందో అంతే ఉంది ఇక్కడికి వచ్చింది కాబట్టి. పురాణాలు ఎలాగా చెప్పేవారు సరదాకి సరదా కదమ్మా, నీకు అర్థం కాలేదు విషయం ఇక్కడ.
In the movie Interstellar, there's a famous scene where the characters land on a planet near a massive black hole. They spend just a few hours there, but when they return to their spaceship, they find that years have passed for the person waiting for them. This is because of, of something called time dilation,
నలభై లక్షల ఏళ్ళు గడుస్తాయి, ఈ వ్యక్తికి మాత్రం యాభై ఆరు ఏళ్లే నిండుతాయి.
where a few hours in one place become years in another.
Einstein relative theory of relativity నిరూపణ చేసింది.
Strange effect predicted by Einstein's theory of relativity.
వ్యక్తిని ఎవరినైనా సరే కాంతి వేగంతో ప్రయాణించే సాధనంలో కూర్చోబెట్టండి. కాంతి వేగం అంటే సెకనికి లక్ష అరవై వేల మైళ్ళు ఎంతో ఉంది కదా, అంత వేగంతో ప్రయాణించే సాధనంలో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి పదేళ్ల అబ్బాయిని మీరు ఆండ్రోమీడియా గెలాక్సీ అంటే దేవయాని గంగా అంటారు TELUGUలో, అక్కడ పని చూసుకుని వస్తాడు. వచ్చేసరికి అతని వయస్సు యాభై ఆరు సంవత్సరాలు పెరుగుతుంది ఆ వేగాన్ని బట్టి. కానీ భూమండలం మీద నలభై లక్షల ఏళ్ళు గడిచిపోతాయండి.
Time dilation happens when time slows down in areas of intense gravity, like near a black hole.
అంటే అంత వేగంతో ప్రయాణించేటువంటి వాహనంలో మనం కూర్చుంటే మన శరీరంలో స్తబ్దత ఏర్పడి ఏ మార్పులు ఉండవు.
For the astronauts on that planet, time moved very slowly because of the black hole's pull.
ఎలా ఉన్నవాళ్ళం అలాగే ఉంటాం.
Meanwhile, time on the spaceship, farther from the black hole, flowed normally.
ఈ పురాణంలో ఉన్న ఈ కథ ఎంత సత్యమో తెలిసి మన వాళ్ళు ఆశ్చర్యపోయారు. మన కథలు మనం ఎంత అజ్ఞానంతో ప్రచారం చేసుకుంటున్నాం, ఇదేమిటిది, అదంతా కల్పన కాదు, బుక్కిడి పురాణాలు కావు.